KBR news కి స్వాగతం. నా పేరు భాస్కర్.
విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం శనివారం సంకటహర చతుర్థి సందర్భంగా పెద్ద వీధిలో వాయుపుత్ర యూత్ ఆధ్వర్యంలో సంకటహర చతుర్థి పూజా కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఇందులో భాగంగా ఉదయం హోమం, సాయంత్రం సంకటహర చతుర్థి వ్రతం నిర్వహించడం జరిగింది. ఇందులో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ఇష్టమైన 108 రకాల పిండి పదార్థాలతో మహా నైవేద్యం నివేదన చేయడం జరిగింది.
చెంబు చెంబు చెంబు.